హలో హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. అదేంటి, ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది ఈ వీడియోలో చూసేద్దాము. చూడండి, ముందుగా నేనైతే ఆనియన్స్, పచ్చిమిర్చి, టమాటో, చింతపండు, అల్లం వెల్లుల్లి పేస్టు, ఎగ్స్ అయితే తీసుకున్నాను కదా. చక్కగా చింతపండు సరిపడగా నానపెట్టుకున్నాను. ఫైవ్ ఎగ్స్ తీసుకున్నాను. ఆనియన్స్ రెండు తీసుకున్నాను, పెద్ద ఆనియన్స్. పచ్చిమిర్చి కూడా పొడవుగా కట్ చేసుకున్నాను. టమాటా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకున్నాను. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని చక్కగా కడాయి పెట్టుకొని, కడాయి అంటే మందపాటి కొంచెం గిన్నె పెట్టుకొని దాంట్లో సరిపడగా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం తక్కువైనా పర్వాలేదు, ఎందుకంటే మనం చేసేది పులుసు కాబట్టి. మంచి రెసిపీ అండి ఇది, నా స్టైల్లో చేస్తున్నాను, ఇంతకుముందు ఎవరు కూడా చేయలేదన్నమాట. సో మంచి రెసిపీ, తింటే ఎంత టేస్ట్గా ఉంటుంది తెలుసా. సో నేనైతే ఆయిల్ హీట్ ఎక్కినాక అల్లం పేస్ట్ దంచి వేసుకున్నాం కదా, ఫ్రెష్గా దంచి అయితే తీసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ చాలా బాగుంటుంది, ఫ్లేవర్ సూపర్ ఫ్లేవర్ ఉంటుంది. సో ఆయిల్ హీట్ ఎక్కినాక అల్లం పేస్ట్ కూడా ఫ్రై చేసేసుకున్నాం కదా, దీంట్లోకి ఇప్పుడు పచ్చిమిర్చి కూడా వేసేసుకొని బాగా ఫ్రై చేసుకొని ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, టమాటాలు కూడా వేసేసుకోవాలన్నమాట. రెండు కలిపి వేసేసుకొని ఇవి కూడా బాగా ఫ్రై చేసి బాగా దగ్గరికి మగ్గిపోవాలన్నమాట. సో ఇది ఒక్కసారి చేసుకొని తింటే చాలు, మళ్ళా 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 తినాలనిపిస్తుంది అనమాట. ఎగ్తో మనం ఎన్నో వెరైటీలు చేస్తాము. సో ఇలా కూడా ట్రై చేయండి నా స్టైల్లో, చాలా బాగుంటుంది. వేడివేడిగా రైస్లోకి వేసుకొని తింటూ ఉంటే అస్సలు ఎంత టేస్ట్గా ఉంటుందంటే చాలా బాగుంటుంది. సో నేనైతే ఇప్పుడు ఎగ్స్ ఉన్నాయి కదా, ఇవి ఈ గిన్నెలోకి అయితే మొత్తం ఎగ్స్ కొట్టి పెట్టుకుంటాను అనమాట. ఇప్పుడు చూడండి, ఆనియన్స్ అన్నీ బాగా, టమాటా, ఆనియన్స్, పచ్చిమిర్చి అన్నీ బాగా బాగా ఫ్రై అయినాయి కదా. దీంట్లోకి వచ్చేసి మనము యాడ్ చేసుకోవాల్సినవి కొంచెం ధనియాల powder two spoons two spoons మంచిగా ధనియాల పౌడర్ కూడా నేను ఫ్రెష్గానే ఇంట్లో రెడీ చేసి పెట్టుకుంటాను ఎప్పుడు కూడా. సో ధనియాల పౌడర్ టూ స్పూన్స్ వేసుకొని గరం మసాలా ఒక్క స్పూన్ వేసుకోవాలి. నెక్స్ట్ సరిపడగా కారం అయితే వేసుకోవాలన్నమాట. దీంట్లోకి మనం ఎగ్స్ కొట్టి వేస్తున్నాం కాబట్టి కారం కొంచెం ఎక్కువే వేసుకోవాలి, ఎందుకంటే ఎగ్ స్మెల్ ఎలా వస్తుంది కదా, అందుకని చెప్పేసి ఎగ్లోకి మనకి కారం ఎక్కువ యాడ్ చేసుకోవాలి. నేనైతే మూడున్నర స్పూన్లు వేసాను, మేము కారం ఎక్కువ తింటాం కాబట్టి తగినంత ఉప్పు కూడా వేసుకున్నాను. సో బాగా ఇవి బాగా చూసారు కదా, ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు చింతపండు నానబెట్టుకున్నాం కదా, ఆ వాటర్ అయితే దీంట్లో వేసేసుకోవాలి. మనకి బాగా పులుసు ఎక్కువ కావాలంటే కొంచెం చింతపండు వాటర్ ఎక్కువ వేసుకొని మనం పులుసులాగా అయితే చేసుకోవాలి కదా. చూడండి, ఈ విధంగా అయితే నేను పులుసు వేసేసుకున్నాను. ఇప్పుడు మనం సరిపడగా వాటర్ కూడా వేసేసుకొని కారం ఎక్కువ వేసుకున్నాం కదా మూడు స్పూన్లు. ఎగ్స్ కూడా నేను దీంట్లో కొట్టేసుకొని బాగా గిలకొట్టుకున్నాను అనమాట. మనం స్పూన్ ఉంటుంది కదా, స్పూన్తో ఇట్లా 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 అంటే మాత్రం ఎగ్ మొత్తం కలిసిపోతుంది. ఇప్పుడు బాగా ఇది మరిగిపోయిన తర్వాత ఈ పులుసు ఎగ్ తీసుకెళ్ళి దీంట్లో వేసేసుకోవాలి. వేసుకొని బాగా కలుపుకుంటూ ఉండాలి. చూడండి ఈ విధంగా చూసారు కదా, పులుసు బాగా మరిగిన తర్వాత ఎగ్ దాంట్లో కొట్టేసుకొని గరిటెతోని బాగా కలుపుకుంటూ ఉండండి. చూసారు కదా, ఈ విధంగా కలుపుకుంటూ ఉంటే ఎగ్ అనేది బాగా ఆ పులుసులోని మిక్స్ అయిపోయి చాలా టేస్ట్గా ఉంటుందండి. అసలు వేడివేడి రైస్లోని జలుబు చేసినప్పుడు ఎప్పుడైనా కూడా మన నోరు బాగలేనప్పుడు ఇలా చేసుకొని తింటే అసలు ఎంత సూపర్ టేస్ట్ అనమాట. నా స్టైల్లో చేశాను చూసారు కదా. ఈ విధంగా అయితే బాగా మరిగించుకొని మనం దీంట్లో లాస్ట్లోని కొత్తిమీర యాడ్ చేసేసుకొని మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. చూసారు కదండి నా స్టైల్లో ఎగ్ స్పెషల్ ఎలా ఉందనేది ట్రై చేసి టేస్ట్ చూసి కామెంట్ అయితే చేయండి. కంపల్సరీగా ట్రై ట్రై చేయండి. అసలు వేడి వేడి రైస్లోకి అయితే చాలా టేస్ట్గా ఉంది, చాలా బాగుంది. మీకు ఎగ్స్ ఎక్కువ కావాలంటే ఇంకో రెండు మూడు ఎగ్స్ ఎక్కువ కొట్టుకోండి, చాలా బాగుంది. సో ఈ రెసిపీ ఎలా ఉందనేది ట్రై చేసి నాకైతే కామెంట్ చేయండి. సో ఈ వీడియో నచ్చినట్లయితే like and share and subscribe. Thank you so much. So కంపల్సరీగా అయితే ట్రై చేసి ఎలా ఉందనేది నాకు కామెంట్ చేయండి. బాయ్ అందరికీ.